నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు twenty second April sorry October రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి TATA NEXON EV. పది ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, automatic, life time warranty battery మీద ఉంది. టాప్ ఎండ్ మోడల్ సార్, ఇదే హై ఎండ్, ఇక దీని తర్వాత లేదు. దీనికి టైగర్ బొమ్మ ఇచ్చిండు, మిగతా బండ్లకేమో ఇంతకుముందు లయన్స్ బొమ్మ ఉంటుండే. కేవలం ముప్పై మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ముప్పై ఎనిమిది వందలు. వెంటిలేషన్ సీట్స్ వచ్చినాయి, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. లాస్ట్ రో వరకు మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సీట్లతో కలుపుకొని. కవర్లు కూడా తీయలే, మనకు తెలిసిన ఒక మిత్రుండే సార్, అమ్మకానికి తీసుకొచ్చిండు. కేవలం మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, షోరూమ్ పీసు, కొత్త బండి ఇది. వాళ్ళు మీరు తీసుకున్నప్పుడు ఎంత సార్ ఇది? మీరు తీసుకున్నప్పుడు ప్రైస్ ఎంత? పద్దెనిమిది లక్షలకు తీసుకున్నారంట సార్. టూ మంత్స్ అవుతుంది బండి కొని, టూ మంత్స్ వెహికల్. ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఈ ప్లేట్ తీసుకో. ఇది స్టార్ట్ అయితే స్టార్ట్ అయిన సౌండ్ కూడా తెలియదు మనకు. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది sir, showroom piece. Tata Nexon E V, battery life time warranty battery తీసుకున్నారు. బండి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బ్యాటరీ, ఒకవేళ పోయినా వాళ్ళు మళ్ళీ కొత్త బ్యాటరీస్, అంతేనా? తీసే అవసరం లేదు. ఇంకా నెంబర్ నెంబర్ వచ్చిందా బండికి? ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాలేదు సార్. ఈసారి ఇది ఎందుకు అమ్ముతుండంటే వాళ్ళకు ఫ్యామిలీ కొంచెం అందరూ పర్సనాలిటీ, హెవీ పర్సనాలిటీ వాళ్ళు, ఇలా వెనక సీట్ల ఇబ్బంది అవుతుందంట, అందుకే అమ్ముతుండు, వేరే రీజన్ ఏం లేదు సార్. ఇందులోనే ఏదైనా పెద్ద బండి వస్తే తీసుకుంటా అని ఆలోచన ఉంది. ఇక షోరూంలో వాళ్ళకు <laughs> తీసుకుపోయి షోరూమ్ వాళ్ళకు పెద్దది కావాలంటే అట్లా ఇయ్యరు కదా సార్ అంటే ఇక మన దగ్గరికి అమ్మకానికి తెచ్చిండు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Tata Nexon E V high end model, automatic. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, వెంటిలేషన్ సీట్స్ వచ్చినాయి, hand brake system, button system ఇచ్చిండు, ఏసీది కూడా డిస్ప్లే సిస్టమ్ ఉంది. కేవలం ముప్పై ఏడు వేల రెండు వందల సారీ ముప్పై మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. క్రూజ్ ఉంది, డ్రై ఇగో క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీను, ఏసీ సిస్టమ్స్ ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. దీని డిక్కీ బటన్ ఎక్కడ ఉంది సార్? వెనుకనేనా? ఈ కొత్త కొత్త సిస్టమ్స్ ఉంటాయి ఈ బండ్లలో, కొత్త బండ్లలో మనకు నాలెడ్జ్ లేని బండ్లు ఇవి. Okay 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 Dickey door original.
Dicky glass original. వాళ్ళు ఎయిటీన్ ల్యాక్స్కు బండి కొన్నారు సార్. షోరూమ్ కంటే లక్ష రూపాయలు తక్కువకి ఇస్తా అంటుండు. బండి కొని correct one and half month అవుతుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండి చూసుకోరి. రిజిస్ట్రేషన్ కాలేదు, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. Tata Nexon E V, customer ధర షోరూమ్ కంటే లక్ష రూపాయలు తక్కువ. న్యూ వెహికల్ సార్. వెనక సీట్ల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు ఏది ఏదైతే ఉందో ఈ సీటు అందరు పొడవు హైట్ ఉన్నారు. ఈ సీట్ వెనక కత్తి వెనక కూర్చునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆ ఉద్దేశంలో తీసేస్తుండు. అంతకు మించి వేరే ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.